Hello everyone, welcome back to my channel. నేటి ప్రశ్న, క్రింది వాటిని జతపరచండి, సరైన జతను గుర్తించండి. చూడండి, జతపరచండి, సరైన జతను గుర్తించండి. ఈ వైపు ప్రణాళికలు ఇచ్చాడు, ఈ వైపు కర్మాగారాలను ఇచ్చాడు. చూడండి, ఉక్కు కర్మాగారం, సేలం ఇనుము ఉక్కు కర్మాగారం. ఇలా పంచవర్ష ప్రణాళిక, రెండవ పంచవర్ష ప్రణాళిక, జాబితా వన్లో పంచవర్ష ప్రణాళికలు, జాబితా టూలో ఉక్కు కర్మాగారాలు. వీటిని ఏ పంచవర్ష ప్రణాళిక కాలంలో ఏ కర్మాగారాన్ని స్థాపించారు అని అడిగాడు. చూడండి, ఇక్కడ రెండవ పంచవర్ష ప్రణాళికా కాలం, మూడవ పంచవర్ష ప్రణాళికా కాలం, నాలుగవ పంచవర్ష ప్రణాళికా కాలం, ఆరవ పంచవర్ష ప్రణాళికా కాలం. ఇక జాబితా టూలో సేలం ఇనుము ఉక్కు కర్మాగారం, విశాఖ ఇనుము ఉక్కు కర్మాగారం, దుర్గాపూర్ ఉక్కు కర్మాగారం, బొకారో ఇనుము ఉక్కు కర్మాగారం. వీటిని జతపరచమని అడిగాడు. చూడండి, పంచవర్ష ప్రణాళికలో స్థాపింపబడిన ఉక్కు కర్మాగారాలు, ఇనుము ఉక్కు కర్మాగారాలను స్థాపించమన్నాడు. ఇక్కడ జతపరచమన్నాడు. చూడండి, సరైన జత ఒకసారి చూస్తే రెండవ పంచవర్ష ప్రణాళికలో రెండవ పంచవర్ష రెండవ పంచవర్ష ప్రణాళికలో స్థాపించబడింది దుర్గాపూర్ ఇనుము ఉక్కు కర్మాగారం. ఇలా ఒకసారి చూస్తే ఏ అనేది త్రీకి జతపరచబడి ఉంటే అది మన ఆన్సర్ అవుతుంది. చూడండి, ఇక్కడ ఒకే ఆప్షన్లో అనగా రెండవ ఆప్షన్లో మాత్రమే ఏ అనేది త్రీకి జతపరచబడి ఉంది. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన జత. Please like, share and subscribe to my channel. Thank you.